హాయ్ అండి. నేను మీ హరిలతని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. వర్షాలు అయితే చాలా ఎక్కువ పడుతున్నాయి కదండి. నిన్నటి నుంచి అయితే అనుకోకుండా మళ్ళీ వర్షాలు అయితే పడుతున్నాయండి. అసలు అసలు ఆగట్లేదనమాట. ఇంకా అలా వర్షం పడుతూనే ఉంది. తుఫాన్ అని అన్నారండి మళ్ళీని ఇక్కడ వైజాగ్లోని. కంటిన్యూస్గా పడుతూనే ఉందండి వర్షం అయితే. నిన్నైతే నేను ఇది నిన్నటి లాగ్ అండి. ఈరోజు ట్యూస్డే, నిన్న మండే, మండే లాగ్ అండి. మార్నింగ్ అయితే నేను లంచ్లోకి అయితే రైస్ రసం చేశాను, అలాగే kakarakaya fry చేశాను అనమాట. మార్నింగ్ టిఫిన్ కింద అయితే పోహా చేస్తానండి అటుకులతోని. అన్ని వెజిటేబుల్స్ అన్నీ వేసేసి పోహా చేస్తాను. ఆల్రెడీ పోహా రెసిపీ అనేది మన ఛానల్లో పెట్టానండి, ఒకసారి చూడండి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి పోహా రెసిపీ అనేది చాలా మంచిదనమాట. నేనైతే వెజిటేబుల్స్ అన్నీ వేసి చేస్తానన్నమాట. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి ఎప్పుడూ కూడా. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా ఈరోజైతే అరటికాయ వేపుదాం అని అనుకున్నాను, కానీ కాకరకాయలు అయితే ముగ్గిపోతున్నాయి అనమాట. కాకరకాయ కర్రీ బేగా చేసుకోకపోతే ముగ్గిపోతుంది కదా, అందుకని చెప్పేసి కాకరకాయలు అయితే వేపేసుకుంటున్నాను. సింపుల్గా చేసుకుంటానండి కాకరకాయ ఫ్రై అయితే ఎప్పుడు కూడా మ్యాక్సిమం ఇలాగే చేస్తాను నేను. కొద్దిగా జీలకర్ర వేస్తానండి, తర్వాత వెల్లుల్లి దంచి వేస్తాను. అవి వేగిన తర్వాత ఇలా కాకరకాయ ముక్కలను వేసేసి సిమ్లో పెట్టేసి ఇంకా నెమ్మదిగా అలా వేయిస్తానండి. ఇక్కడ ఒకవైపు అయితే రైస్ అయితే అవుతుందనమాట. ఇంకా సిమ్లో పెట్టేస్తాను, అవి నెమ్మదిగా వేగుతాయి. చూసారు కదా, చక్కగా వేగిపోయినాయి కదా, చూసారు కదా. హైలో అసలు పెట్టను అనమాట, హైలో పెట్టకుండానే వేగుతాను. అలా వేపితేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇంకా దించడానికి ఒక నిమిషం ఉందనగా చేసి సాల్ట్ కొద్దిగా కారం కూడా వేస్తాను. వేసి ఒకసారి కలిపేస్తాను. కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేస్తానండి. చాలా బాగుంటుంది అనమాట, క్రిస్పీగా ఉంటుంది. ఆయిల్ అనేది కూడా ఎక్కువ అసలు వేసుకోను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి కాకరకాయ ఫ్రై ఇలాగ చేయడం చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా కూడా అయిపోతుందండి, మనకి ఏం వేసుకునే అవసరం లేదు. ఈరోజు అయితే నేను మీకు ఒక రెసిపీ అయితే చూపిస్తున్నానండి మన ఛానల్లోని, rasam అనమాట. మనకి ఇలా వర్షాలు అవి పడుతున్నప్పుడు ఇలా rasam చేసుకొని తింటే చాలా బాగుంటుంది. దానికి ముందుగా నేను మిక్సీ జార్లోని ఒక ఐదు ఆరు వెల్లుల్లి వేసానండి. అలాగే కొన్ని అంటే ఒక ఏడు ఎనిమిది మిరియాలు వేసాను. అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసాను, రెండు ఎండుమిర్చి వేసాను, చిన్న అల్లం ముక్క వేసానండి. అలాగే కరివేపాకు కూడా వేసుకున్నాను. కరివేపాకు మామూలుగా వేసుకోవచ్చు, కానీ ఇలా వేసుకుంటే ఇంక మనం తీసి పక్కన పెట్టం కదండి, హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి ఇలాగా వేసుకున్నాను. అలా ఇందులోనే ఒక స్పూన్ ధనియాలు వేసుకున్నానండి. ఇప్పుడు దాన్ని మిక్సీ పట్టేసుకున్నాం కదా, మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గిన్నెలోని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు వేసుకోవాలండి. అలాగే ఒక ఎండుమిర్చి వేసుకోవాలి.
మళ్ళీ మీరు జీలకర్ర కావాలంటే జీలకర్ర వేసుకోవచ్చండి, ఇంక నేను వేసుకోలేదు. అవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులోనే ఇందాక మనం చేసుకున్నాం కదా పేస్టు, దీని అయితే వేసేసుకోవాలన్నమాట పొడిని. చెప్పాను కదండి, ధనియాలు, జీలకర్ర, మిరియాలు, అల్లము, వెల్లుల్లి, కరివేపాకు, కొద్దిగా మిరియాలు వేసి పొడి చేసుకున్నాను. ఇది ఇప్పుడు మనం ఒక ఒక నిమిషమైనా సరే బాగా వేయించాలండి మనం, కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు. ఎందుకంటే మనం వేయించినవి కదా, ఇవి వేయించుకోలేదు కాబట్టి ఇప్పుడు వీటిని మనం ఒక నిమిషం అయితే బాగా వేయించుకోవాలి. మరీ ఎక్కువసేపు అయితే వేగనివ్వకూడదండి, మాడిపోతుంది మనకి. ఒక నిమిషం వేయించుకుంటే సరిపోతుంది. ఒక నిమిషం, ఒక నిమిషంన్నర అంతేనండి. ఒక నిమిషంన్నర ఇలా వేయించుకొని ఇందులో మనం మీడియం సైజ్ టమాటీలు రెండు తీసుకొని మిక్సీ పట్టేసుకొని పేస్ట్లా చేసుకోవాలండి. ఆ పేస్ట్ని కూడా మనం ఇందులోనైతే యాడ్ చేసుకొని మళ్ళీ ఒక నిమిషం బాగా కలుపుకోవాలి. ఈ రసం వేడివేడి అన్నంలోకి మనకి ఇప్పుడు నేను కా కాకరకాయ ఫ్రై చేస్తున్నాను కదా, ఇప్పుడు దానికైతే ఇది కరెక్ట్గా చాలా బాగుంటుంది అనమాట. అదేని కాదండి, ఏ ఫ్రై చేసుకున్నప్పుడైనా సరే ఇది తింటే చాలా బాగుంటుంది. ఇంకో చూసారు కదా, మీడియం సైజ్ టమాటాలు రెండు అయితే తీసుకున్నానండి. అదైతే పేస్ట్ చేస్తాను. పేస్ట్ చేసి అది కూడా ఇందులో అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే నేను ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే తీసుకున్నానండి. తీసుకొని రసం అయితే ఇలా చేస్తాను. గుజ్జునంతా వాటర్లో వేసి రసం చేశాను అనమాట. రెండు గ్లాసులు రసం వేసానండి, చింతపండు రసం అయితే వేసుకున్నాను. అలాగే మిగతాది ఒక గ్లాసు నార్మల్ వాటర్ వేసుకున్నాను అనమాట. వేసుకొని ఇదైతే మనకి బాగా మరగాలండి. ఇప్పుడు ఇందులో తగినంత సాల్ట్ అయితే వేసుకుందాం. నేను కారం అయితే యాడ్ చేయట్లేదండి, కావాలంటే మీరు యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ మనం ఇందులో ప ఎండుమిర్చి యాడ్ చేసుకున్నాం కాబట్టి. ఇందులోనే పైన కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాం. చెప్పాను కదా, కొద్దిగా పులుపు తినే వాళ్ళైతే కొద్దిగా చింతపండు రసం ఎక్కువైనా వేసుకోవచ్చండి. లేదు అని అంటే నేనైతే నిమ్మకాయ సైజ్ అంత చింతపండే తీసుకున్నాను అనమాట. వాటర్లో అయితే కొద్దిసేపు నానబెట్టేసి రసం అయితే బాగా తీసి వేసుకున్నాను. ముందు చిన్న టమాటా రసం వేసుకున్నాను కదా పేస్ట్ని, తర్వాత మనం ఈ చింతపండు రసాన్ని అయితే వేసుకోవాలి. రసం కొద్దిగా బాగా మరుగుతున్నప్పుడు చేసి మధ్యలోనే ఈ కరివేపాకుని అయితే వేసుకోవాలి మళ్ళీని. ఇంకా రసం బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన రసం అనేది రెడీ అయిపోతుందండి. మనకి వర్షాలు పడుతున్నాయి కదా, ఈ వర్షాలు పడినప్పుడు ఇలాంటి రసం చేసుకుంటే చాలా మంచిదన్నమాట. గొంతుకు కూడా మనకు ఫ్రీగా ఉంటుంది. అల్లం మంచిది, అలాగే మిరియాలు వేసుకున్నాము, వెల్లుల్లి వేసుకున్నాము, జీలకర్ర వేసుకున్నాము, ధనియాలు అన్నీ కూడా చాలా చాలా మంచిదండి. కాబట్టి ఈ రసం అయితే వింటర్లో ట్రై చేయండి. నచ్చితే కనుక లైక్ చేయడం, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
ఇదిగోండి చూసారు కదా, మళ్ళీ వర్షం అయితే పడుతుంది. ఇదిగోండి చాలా ఇదిగా పడుతుంది.